ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు దశరథ మహారాజు స్వర్గస్థుడైనట్లు భరతుడు శ్రీరామునకు తెలుపుట. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. శ్రీరాముడు బోధించినటువంటి రాజనీతి ధర్మాలను వాటన్నింటినీ విని భరతుడు ఇట్లు నుడివెను. అన్నా, నిన్ను సేవించుటయే నాకు పరమధర్మము. దానికి దూరమైనప్పుడు నాకు ఇతర రాజధర్మములతో పని ఏమి? ఓ నరోత్తమ రాజా, కుమారులలో అన్నదమ్ములలో పెద్దవాడు ఉండగా కనిష్ఠుడు రాజు కాజాలడు. ఇదియే మన వంశమున పరంపరగా వచ్చుచున్న స్థిరమైన ధర్మము. ఓ రఘునందన, జ్యేష్ఠ పుత్రుడవైనట్టి నీవు సర్వ సంపదలతో విలసిల్లుచున్న అయోధ్యకు నాతో కూడా రమ్ము. మన వంశ ప్రతిష్టకై వంశక్షేమమునకై కోసల రాజ్యమునకు పట్టాభిషిక్తుడవు కమ్ము. సామాన్య జనులు రాజును మానవ మాతృనిగా భావింతురు, కానీ ధర్మార్థ విషయములలో మానవాతీతమైన ఆచరణ గల ప్రభువు అనగా నీవు నా దృష్టిలో ప్రత్యక్ష దైవమే. మన తండ్రి దశరథ మహారాజు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించినవాడు, సత్పురుషుల గౌరవ ఆదరములను పొందినవాడు, పూజ్యుడు. అట్టి ప్రభువు నేను కేకేయ రాజ్యమున నా మాతామహుని ఇంట ఉండగా నీవు అరణ్యములకు చేరిన పిమ్మట స్వర్గస్థుడాయెను. సీతాదేవితో లక్ష్మణునితో కూడి నీవు అయోధ్యను వీడి వనములకు బయలుదేరగానే మహారాజు దుఃఖాతిరేకమునకు తట్టుకొనలేక పరలోకగతుడాయెను. ఓ పురుషోత్తమ అగ్రజ, లెమ్ము, తండ్రిగారికి తిలోదకములను సమర్పింపుము. నేను శత్రుఘ్నుడు ఇంతకు ముందే పితృతర్పణములను కావించియుంటిమి. ఓ శ్రీరామ, ప్రియమైన పుత్రుడు తిలాంజులను సమర్పించినచో పితృదేవతలకు అక్షయ పుణ్యఫలములు లభించునవి లభించునని పెద్దలు వచింతురు. మన తండ్రికి నీవు ప్రాణతుల్యుడవు కదా. మన తండ్రి నీ ఎడబాటు కారణముగా నిన్ను గురించి శోక సంతప్తుడాయెను. నిన్ను చూడవలననే తపనతో ఆయన తన బుద్ధిని నీ నుండి మరల్పలేక దుఃఖముతో విలవిలలాడుచు నిన్నే స్మరించుచు అస్తమించెను. భరతుడు తెలిపిన దుఃఖకరమైన తన తండ్రి మరణవార్తను విని శ్రీరాముడు నిశ్చేష్టుడాయెను. యుద్ధమున రాక్షసులచే పోరు సల్పుచు ఇంద్రునిచే ప్రయోగింపబడిన వజ్రాయుధము వలె భరతుని నోటి వెంట వెలువడిన వచన వజ్రము శ్రీరాముని హృదయమును నొప్పించెను. హృదయ విదారకమైన ఆ వార్తను వినగానే శత్రు భయంకరుడైన శ్రీరాముడు తన రెండు చేతులను పైకెత్తి అయ్యో తండ్రి, మమ్ము వీడి ఎక్కడికి వెళ్ళితివి అని పలుకుచు బాగా పుష్పించిన ఒక మహావృక్షము గొడ్డలిచే ఖండింపబడి నేల కూలినట్లు భూమిపై పడిపోయెను. భరతుడు కనపడగానే శ్రీరాముడు పుష్పించిన వృక్షము వలె ప్రసన్నవదనుడయ్యెను. కానీ తండ్రి మృతివార్తను వినగానే నరకబడిన చెట్టు వలె అతడు నేల వ్రాలెను. జగత్ప్రభువైన శ్రీరాముడు ఇట్లు నేలపై పడియుండగా తన దంతములచే నదీ తటములను కూలద్రోసి అలసిపోయి నిద్రించిన మదపు టేనుగు వలె అతడు బాసిల్లెను. శోకముచే కృషించి ఉన్న మహాధనుర్ధారియగు శ్రీరాముని చుట్టూ చేరి సీతాదేవి ముగ్గురు సోదరులు ఏడ్చుచు తమ దుఃఖాశ్రులచే ఆయన శరీరమును పూర్తిగా తడిపిరి. అంతటా రాముడు క్రమముగా స్పృహలోనికి వచ్చి కన్నీరు పెట్టుచు దీనముగా పెక్కు రీతుల విలపింపసాగెను. తండ్రి అయిన దశరథ మహారాజు దివంగతుడైన వార్తను విని ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుడు భరతునితో ధర్మబద్ధముగా ఇట్లు నుడివెను. సోదరా, తండ్రి కాలము చేసిన పిమ్మట అయోధ్యకు చేరి ఇప్పుడు ఇప్పుడు అచట నేనేమి చేయగలను? రాజశ్రేష్ఠుడైన మహాత్ముని కోల్పోయి అనాథ అయిన అయోధ్యని ఇప్పుడు ఎవరు పరిపాలించగలరు? కటకటా నా ఎడబాటు వలిగిన దుఃఖముచే తండ్రి అసువులు వీడెను. అంతిమ దర్శనముకు గాని ఆయనకు అంత్యక్రియలను చేయుటకు గాని నేను నోచుకొనపోయి తిని. నా వలన ఆ మహాత్మునకు ఏమి ప్రయోజనము జరిగినది? నిజముగా నేను దురదృష్టవంతుడను. ఓ పుణ్యాత్ముడా భరత, నీవు శత్రుఘ్నితో కూడి తండ్రిగారికి సమస్తమైన అంత్య సంస్కారములను నెరపి ఆయనను సేవించితివి. ఆ విధముగా పితృరుణము తీర్చుకుంటివి కనుక నిజముగా నీవు ధన్యాత్ముడవు. దశరథ మహారాజును కోల్పోయిన నేటి అయోధ్య పరిపాలకుడు లేక దిక్కులేనిదై వ్యాకులపాటుకు లోనై ఉన్నది. అట్టి అయోధ్యను చేరుటకు నా వనవాసము ముగిసిన పిమ్మట సైతము నా మనసు ఒప్పదు. ఓ పరంతప, తండ్రి ఏమో పరలోకగతుడైనాడు. నేను వనవాస అనంతరము అయోధ్యకు చేరినను నా కచట కర్తవ్యమును బోధించు వారెవ్వరు? ఇదివరలో మన తండ్రి తన ఆజ్ఞను శిరసా వహించుచుండేడి నా ప్రవర్తనను గమనించి నాకు సంతృప్తిని గూర్చుచు పెక్కు సద్వచనములతో పెక్కు సద్వచనములను నాతో నుడుగుచుండేడివాడు. వీణుల విందు గావించేడి అట్టి శుభవచనములను ఇప్పుడు నాకు ఎవరు తెలుపగలరు? భరతు భరతునితో ఈ విధముగా పలికిన పిమ్మట శ్రీరాముడు శోకమున మునింగిన వాడై పూర్ణచంద్ర బింబము వలె ఆహ్లాదకరమైన ముఖము గల సీతాదేవి కడకు చేరి ఆమెతో ఇట్లు వచించెను. ఓ సీత, మిగులు వాత్సల్యముతో నిన్ను ఆదరించుచుండేడి నీ మామగారు దివికేగిరి. ఓ లక్ష్మణ, మనము తండ్రి లేని వారవైతిమి. మహారాజు స్వర్గస్థుడైన ఈ దుఃఖ వార్తను గూర్చి భరతుడు తెలిపినాడు. శ్రీరాముడు ఆ దుఃఖ వార్తనిట్లు తెలుపుచుండగా ఉత్తమ రాజకుమారులుగా వాసిగాంచిన ఆ సోదరుల యొక్క నేత్రముల నుండి పొంగి పొరలి వచ్చిన అశ్రువులు సంతత ధారగా ప్రవహించెను. పిమ్మట ఆ సోదరులందరూ దుఃఖితుడై ఉన్న శ్రీరాముణ్ణి మిగులు ఓదార్చి, అన్నా, మహాప్రభువైన తండ్రిగారికి జలతర్పణములను ఆచరింపుమని పలికిరి. తనకు అత్యంత పూజ్యుడు మామగారు అయిన దశరథ మహారాజు స్వర్గస్థుడైన వార్తను విన్న సీతాదేవి యొక్క కన్నులలో అశ్రువులు నిండెను. ఫలితముగా ఆమె తన భర్తను స్పష్టముగా చూడలేకపోయెను. అట్లు ఏడ్చుచున్న జానకిని దుఃఖమగ్నయు మగ్నుడై ఉన్న శ్రీరాముడు ఊరడించెను. పిమ్మట అతడు అత్యంత దుఃఖితుడై ఉన్న లక్ష్మణుడితో ఇట్లు అనెను: ఓ లక్ష్మణ, గార చెట్టు విత్తనముల విత్తనముల తేలిక విత్తనముల తేలిక పిండిని తీసుకొని రమ్ము, వస్త్రమును ఉత్తరీయమును తెమ్ము. మహాత్ముడైన మన తండ్రికి జల తర్పణములను సమర్పించుటకై వెళ్ళుదము. ముందు భాగమున సీత నడుచుచూ ఉండును, ఆమె వెనుక నీవు నడువుము, నీ వెనుక నేను వచ్చేదను. ఇట్టి శోక సమయములందు ఇదియే పరిపాటి. అనంతరము ఆ రాజకుమారులు నిరంతరం అనుసరించి ఉండువాడు, బుద్ధిశాలి, గొప్ప ఆలోచనా శక్తి గలవాడు, మృదు స్వభావుడు, ఇంద్రియ నిగ్రహము గలవాడు, శ్రీరాముని ఎడ గాఢమైన భక్తి గలవాడైన సుమంత్రుడు శ్రీరాముణ్ణి ఆయన తమ్ములను ఓదార్చి చేయూతనిచ్చుచు వారిని పవిత్రమైన మందాకి నదీ తీరమునకు చేర్చెను. ఆ నదీ తీరము రేవులు అన్నియు మిగులు దర్శనీయములు. ఆ తీరముల యందుగల సమస్త వృక్షములు ఎల్లప్పుడూ పుష్పించుచు చూడముచ్చట గొలుపుచూ ఉండును. తీవ్రమైన వేగంతో ప్రవహించునవి ఆ నదీ జలములు. అందలి రేవులు ఏమాత్రము బురదలేనివి, నిర్మల జలములతో సుసంపన్నములైనవి. దుఃఖమగ్నులైన ఆ సీతారామ లక్ష్మణులు తడబడుచు తీరమునకు చేరిన పిమ్మట ఆ పవిత్ర జలములలో పుణ్య స్నానములను వనర్చిరి. పిదపవారు, తండ్రి, ఈ జలములు నీకు తృప్తిని కూర్చుగాక అని అనచు వారు మహారాజునకు జలతర్పణములను సమర్పించిరి. అంతట శ్రీరామచంద్ర ప్రభువు జలములను దోసిటబట్టి తండ్రికి తనపై గల ప్రేమ వాత్సల్యములను స్మరించుచు దక్షిణాభిముఖుడై, నా ఎడబాటును భరింపజాలక తండ్రి అసువులను వీడను కదా అని దుఃఖించుచు, ఓ రాజా శిరోమణి, నేను నేడు సమర్పించుతున్న ఈ నిర్మల జలములు పితృలోకగతుడవైన నీకు నిరంతరము చెందుచూ ఉండుగాక అని పలికి తర్పణములను సమర్పించెను. నదీ జలము నుండి ఒడ్డునకు చేరిన పిమ్మట తేజశాలి అయిన శ్రీరాముడు తన తమ్ములతో కూడి తండ్రికి తిలతర్పణ పూర్వకముగా పిండ ప్రదానములను కావించెను. శ్రీరాముడు రేగు పండ్లతో కలిపిన గారపిండి ముద్దలను సిద్ధపరిచి వాటిని దర్భలపై ఉంచెను. పిమ్మట అతడు దుఃఖార్తుడై తండ్రిని ఉద్దేశించి ఇట్లు పలికెను: ఓ మహారాజా, నిత్యము మేము భుజించేటి ఆహారమునే ఇప్పుడు నీకు సమర్పించుచున్నాము. దీనిని మీరు ఆరగించండి, స్వీకరించండి.
మానవులు తాము స్వీకరించేటి ఆహార పదార్థములనే దేవతలకు భక్తితో నివేదన గావింతురు కదా, వారు వాటిని ఆదరంతో స్వీకరింతురు కదా. అటు పిమ్మట నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు తాను నదీ తీరమునకు వెళ్ళిన మార్గము ద్వారానే తిరిగి ఒడ్డుపైకి వచ్చి రమ్యములైన చర్యలు గల చిత్రకూట పర్వతం మీదికి తిన్నగా చేరెను. తదనంతరము జగత్ప్రభువైన శ్రీరాముడు పర్ణశాల ద్వారము కడకు చేరి భరత లక్ష్మణులను ఇరువురిని కౌలించుకుని ఏడవసాగెను. వైదేహి వైదేహితో సహా సోదరులందరూ ఏడ్చుచూ ఉండగా ఆ రోదన ధ్వనులు సింహగర్జన వలె ఆ పర్వతమున ప్రతిధ్వనించెను. తండ్రికి జలాంజలులను సమర్పించి పితృవియోగ దుఃఖంతో ఆ మహాబలశాలురు ఏడ్చుచూ ఉండగా ఆ సమీపంలో ఉన్న భరతుని సైనికులు ఆ రోదన ధ్వనులను విని వారు మిగిలి భయపడిరి. పిమ్మట వారు తమలో తాము ఇట్లు అనుకొనిరి, దీనిని బట్టి చూడగా భరతుడు శ్రీరామచంద్రుణ్ణి కలుసుకున్నాడని నిశ్చయము. దివంగతుడైన ఆ తండ్రికై ఆ సోదరులు దుఃఖభారముతో కావించుచున్న రోదన ధ్వనులే ఇవి. పిదప ఆ సైనికులు అందరూ తాము బస చేసి ఉన్న ప్రదేశములను వీడి ఒకే ఆలోచన గలవారై ఆ శబ్దము వినవచ్చిన దిక్కునకు అభిముఖులై పరుగులు తీయుచు ఆ ధ్వని ఏర్పడిన స్థానమునకు చేరిరి. వారుగాక సుకుమారులైన కొందరు గుర్రముల మీద, మరికొందరు ఏనుగుల ఎక్కి, ఇంకా కొందరు బాగా అలంకరింపబడిన రథములను అధిష్ఠించి అట్లే మిగిలిన వారు కాలినడకతో పయనించిరి. శ్రీరాముడు కొద్ది కాలము క్రిందటనే ప్రవాసమునకు వచ్చినప్పుడు ఆయనకు దూరమై ఎంతో కాలము గడిచినట్లు ఆ జనులందరూ పరితపించుచూ ఉండిరి. కనుక వారు ఆయనను దర్శింపగోరి తహతహపాటుతో వేగము ఆశ్రమునకు చేరిరి. ఆ నలుగురు సోదరుల సమాగమమును చూడవలెను అనేడి కుతూహలంతో వారు గుర్రపు గిట్టల ధ్వనులతో, రథచక్రముల సవ్వడులతో సంకులముగా ఉన్న వివిధములైన వాహనములపై అచటికి చేరిరి. వివిధములగు వాహనములు, గుర్రముల గిట్టలు, రథచక్రముల అంచులు బలముగా తాకుటచే మేఘములు క్రమ్మి గర్జించినప్పుడు ఆకాశమునందువలె భూమి నుండి తీవ్రమైన ధ్వనులు బయలుదేరెను. ఆ సంకుల ధ్వనికి అచటి ఏనుగులన్నీయు మిగులు భయపడినవి. అంతటా మగ ఏనుగులు ఆడ ఏనుగులతో కూడి తమ మద జలములచే ఆ వన ప్రదేశమును సువాసితమొనర్చుచు మరి ఒక వనమునకు వెళ్ళిపోయినవి. ఆ శబ్దమును విని అడవి పందులు, తోడేళ్ళు, అడవి దున్నలు, సర్పములు, కోతులు, పెద్ద పులులు, ఆవుల వంటి చెవులు గల జంతువులు, అడవి ఎద్దులు, చుక్కల జింకలు మొదలగునవి మిగులు భయభ్రాంతములైనవి. చక్రవాక పక్షులు, నీటి కోళ్ళు, హంసలు, బెగ్గురు పక్షులు, బలిసిన కొంగలు, మగ కోకిలలు, క్రౌంచ పక్షులు మిక్కిలి భీతిల్లినవై నలుదశలకు పారిపోయినవి. ఆ మహాధ్వనికి భయపడి పక్షులు అన్నియు ఆకాశమునకెగిరి అదంతటా వ్యాపించినవి. మనుషులచే భూమి అంతయు వ్యాప్తమైనది. భూమి ఆకాశములు ఆ విధముగా ఒప్పారినవి. నరశ్రేష్ఠుడు సుప్రసిద్ధుడు శత్రు సంవార దక్షుడు అయిన శ్రీరాముడు వేదికపై గల దర్భాసనము మీద కూర్చొని ఉండగా అచటకు చేరిన జనులందరూ ఆయన్ను దర్శించిరి. కైకేయిని మంతరను నిందించుచున్న ఆ జనులు శ్రీరాముని సమీపింపగానే వారి ముఖములు కన్నీటితో తడిసిపోయెను. దుఃఖితులై కన్నీరు మున్నీరుగా విలపించుచు తన కడకు వచ్చిన ఆ జనులను గాంచి ధర్మజ్ఞుడైన ఆ రాముడు వారిని తన తల్లిదండ్రులను తల్లిదండ్రులను హక్కున చేర్చుకొనెను. రాజకుమారుడైన శ్రీరాముడు తన కడకు వచ్చిన జనులలో కొందరిని కౌగిలించుకొనెను. ఆ వచ్చిన వారిలో కొందరు ఆయనకు ప్రణమిల్లిరి. పిదప ఆ రాఘవుడు తన్ను చేరిన బంధుమిత్రులకు సమస్త స్వాగత మర్యాదలను నెరిపి వారిని సముచిత రీతిలో గౌరవించెను. ఆ సమయమున అట్లు విలపించుచున్న ఆ మహాత్ముల రోదన ధ్వని భూమి ఆకాశములయందు పర్వత గుహలలోను సకల దిశలయందు ప్రతిధ్వనించెను. అప్పుడు ఆ స్వనము మృదంగ ఘోషతుల్యమై అలరారెను. తర్వాతి భాగంలో మన కౌసల్యాదేవి వశిష్ఠునితో తోడి రాజపత్నులు మున్నగు వారితో మందాకిని తీరమునకు చేరుట, అచట రాముడు వనర్చిన పితృ శ్రాద్ధక్రియల చిహ్నములను గాంచి దుఃఖించుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.